దేవుని బిడ్డలారా, ఈ ఆగమన కాలములో రెండు కార్యాల కోసం మనం సిద్ధమవుద్దాం. మొట్టమొదటిది యేసుప్రభు యొక్క జనన మహోత్సవము కోసం, క్రిస్మస్ పండుగ కోసం. రెండవది యేసుప్రభు యొక్క రెండవ రాకడ కోసము మనం సిద్ధమయ్యేటటువంటి కాలమే ఆగమన కాలము. ఆదికాండములో మనం చూస్తూ ఉన్నాం, ఆదాము మరియు అవ్వ వారు పాపము చేసిన తరువాత దేవుడు వారి కోసం సిద్ధపరచినటువంటి తోటలోకి నడిచి వచ్చే సమయములో వారిద్దరూ ఆ తోటలో దాక్కున్నారు. ఎందుకంటే పవిత్రత లేకుండా ఆ దేవుని సన్నిధిలో ఎవరు నుంచోలేరు. బిడ్డలారా, రెండవ రాకడ సమయములో దేవుడు మనల్ని తీర్పు తీర్చడానికి వచ్చేటప్పుడు ఆయన వైపు మనం తల ఎత్తి చూడాలని అనుకున్నట్లయితే ఖచ్చితంగా పవిత్రత అనేటువంటి వస్త్రము మనం ధరించాలి. బిడ్డలారా, మనం ధరించేటటువంటి కొట్టులో కొనుక్కునేటటువంటి ఈ బట్టలేమి పనికి రాని బట్టలు. కానీ బిడ్డలారా, పవి జీ భువిలో ఉన్నటువంటి సమయములో పవిత్రత అనేటువంటి వస్త్రము ధరించి ఆ దేవుని వైపు ధైర్యముతో తల ఎత్తి చూడడానికి తగినటువంటి పవిత్రత ఓ ప్రభువా మాకు దయచేయమని విశ్వాసముతో కోరుకుందాం. దాని కొరకు మనం ప్రయత్నం చేద్దాం. దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్.